హాయ్ అండి, ఈరోజు చేపల కూర చేస్తున్నానండి. పక్కిలండి ఇవి, చూడండి ఫ్రెష్గా మాకు చెరువులో దొరికినవి తెచ్చుకొని కోసుకున్నాము. ఒకటిన్నర కేజీ ఉంటాయండి ఇవి చేపలు. ఒక మామిడికాయ, రెండు టమోటాలు, ఒక ఉల్లిపాయ, తగినంత చింతపండు. మామిడికాయ వేసేదన్నా ఈ చింతపండు సరిపోతుందండి పులుపు. కడిగి నానబెట్టుకోవాలా. కొబ్బరి, ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, మెంతులు, జీలకర్ర. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. ఇందులో ధనియాలు వేసుకోవాలా. మెంతులు జీలకర్ర కూడా ఇందులోనే వేసుకోవాలి. సన్న మంటలో వేయించుకోవాలి. వేగాయండి, ఇవి తీసేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. వేగాయండి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చింతపండు రసము కలుపుకోవాలండి. అంతా పిప్పి అంతా తీసేసుకోవాలి. ఇందులోకి మసాలా వేసేసుకోవాలి. మసాలా నీళ్ళండి ఇవి.
ఉప్పు వేసుకుని ఇది కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి ఇది చేపల కూర. మిక్సీ జార్ తీసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయించుకొని వేసుకోవాలి. ఎండుమిర్చి వేయించుకొని వేసుకోవాలి. కొబ్బరి, వెల్లుల్లి, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, వాటర్ వేసుకొని మెత్తగా మసాలా కొట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకోవాలండి. పెన్నం పెట్టుకోవాలండి. ఇట్లా ఎడల్పు పెన్నం పెట్టుకుంటే బాగుంటుంది. ఆయిల్ వేసుకోవాలండి. చేపల కూర కదండి, కొద్దిగా ఎక్స్ట్రానే పడుతుంది ఆయిల్. పోపు దినుసులు వేసుకోవాలండి. ఇవి ఒకరు చిటపటలు ఆడాలండి ఆవాలు. ఆవాలు వేగినాయండి. ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు, కరివేపాకు ఒకరోజు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి.
ఏం వేగన అవసరం లేదండి, ఉల్లిపాయ ముక్కలు కాసేపు మగ్గితే చాలు. పసుపు అండి కొద్దిగా, దానికి తగినంత వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలండి. ఈ కాసేపు మగ్గనియాలండి. కాసేపు మెత్తగా ఎర్రంగా వచ్చేట్టుగా మగ్గాల. చూడండి, ఇలా మగ్గింది. చాలు మాత్రం మగ్గితే. ఇప్పుడు ఈ కలిపి పెట్టుకునే మసాలా వేసేసుకోవాలి. తగినంత వాటర్ వేసుకోవాలండి ఒకటేసారి. మనకు ముక్కలు ఉడకాలి కదా. నేను ఈ మాత్రం వేసుకున్నానండి, చాలు. ఇప్పుడే ఉప్పు పులుపు కారం అన్నీ చూసుకొని బాగా తెల్లనియాలండి. తెల్లినాక ముక్కలు వేసుకుందాం. ఈ మాదిరిగా తెల్లితే చేప ముక్కలు కడిగి వేసేసుకోవాలి. చేపలు నిమ్మకాయ ఉప్పు వేసి నీట్గా కడుక్కుంటే నీసు వాసన ఉండదండి. శుభ్రంగా కడుక్కోవాలి. ఈ మాదిరి తెల్లగా వచ్చేస్తాయి శుభ్రంగా కడుక్కుంటే. నిమ్మరసం వేసి కడిగినామంటే ఈ విధంగా వచ్చేస్తాయి నీట్గా. ఇందులోకి మామిడికాయ ముక్కలు, కొత్తిమీర వేసేసుకొని బాగా కలుపుకొని బాగా ఉడకనిచ్చుకోవాలండి కొద్దిసేపు.
ఇంకా గెంటితో కలబెట్టకూడదు, చిన్నగా కలుపుకోవాలా. బాగా ఉడకనియాలి, ఒక పది నిమిషాలు ఉడకనిద్దామండి. చూడండి, ఒకసారి చిన్నగా ఇలా చలాకుతో అట్టానండి చాలు, ముక్కలు చెదిరిపోతాయి లేకపోతే. ఇలా కలుపుకొనేసి అలా మామూలుగా ఇట్లా పెన్నం పట్టుకొని ఇట్లా ఇట్లా ఉంచాలండి, లేకపోతే పోతాయి ముక్కలు. ఇది ఇంత టైం అని లేదు, సన్న మంటన చిక్కబడిందాక ఉడికించుకోవాలి. చూడండి, ఉడికింది, అయిపోయిందండి. ఇంకా స్టవ్ కట్ చేసుకున్నాము, రెడీ అయిపోయిందండి చేపల కూర. ఆ మాత్రం పులుసు ఉండాలా, ఈ మాత్రం ఉండాలా, అన్నం లేకైనా దేంట్లోకైనా కావాలి కదండి, ఆ మాత్రం ఉండాలండి పులుసు. ఇంకా ఆఫ్ చేసేసుకుందామండి. హాయ్ అండి, చేపల పులుసు చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇదే విధంగా చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.